జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 55వ శ్లోకము. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞః తదోచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల వేద సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అర్జునుడితో పాటు మనమంతా అడిగినటువంటి ప్రశ్న, స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆచార వ్యవహారాలు ఎట్లా ఉంటాయి అని మనం అడిగినటువంటి ప్రశ్నకు భగవానుడు సమాధానం చెబుతూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, స్థితప్రజ్ఞులు చేసేటటువంటి సాధనా విశేషాన్ని బట్టి వారి స్థాయిలను 4 రకాలుగా విభజించి చెబుతారు. అందులో ఉత్తమ స్థాయికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడి గురించి ఇప్పుడు నీకు చెబుతూ ఉన్నాను, విను. ఈ స్థితప్రజ్ఞుడి మనస్సు నిండా ఆత్మజ్ఞానమే ఉంటుంది. అయితే ఆ మనస్సులో ఆత్మజ్ఞానమే ఉండటం వలన ఆత్మను గురించినటువంటి ఆలోచనలే సాగుతూ ఉంటాయి. మనస్సులో సాగేటటువంటి ఆత్మను గురించిన ఆలోచనల మీదనే తన బుద్ధి కూడా స్థిరంగా నిలకడగా ఉంటుంది. అంటే మనస్సు, బుద్ధి ఆత్మ మీదనే ఏకాగ్రమై ఉంటాయి. ఇక ఆత్మ కంటే ఇతరమైనటువంటి కోరికలు అతనికి ఉండనే ఉండవు. ఆత్మ కంటే ఇతరమైన మనస్సులోని కోరికలన్నింటినీ సంపూర్ణముగా వదిలేస్తాడు. ఆత్మను గురించే సంతతము ఆలోచిస్తూ ఉండటం వలన అందులోనే బ్రహ్మానందాన్ని పొందుతూ ఉంటాడు.
ఇక అతని చుట్టూ ఎన్ని విలాసవంతమైన భోగ్య వస్తువులను, ప్రాపంచికమైనటువంటి వస్తువులను పెట్టినా అసలు అవి భోగ్య వస్తువులు అని కూడా అతనికి అనిపించదు. ఆత్మ ఒక్కటే అతనికి ఇష్టమైన వస్తువు, భోగ్య వస్తువు. అందుకని అతనికి ఇది సుఖం, ఇది దుఃఖం అనే స్పృహ కూడా ఉండదు. ఆ రకంగా ఉంటాడు కనుక అతను ఉండేటటువంటి ఈ ఉత్తమ స్థాయి స్థితప్రజ్ఞ అవస్థను వశీకార అవస్థ అని అంటారు. ఈ వశీకార అవస్థలో ఉండేటటువంటి స్థితప్రజ్ఞుడికి ఆత్మసాక్షాత్కారాన్ని పొందడానికి కావలసిన యోగ్యత ఉంది అని అర్థం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమ స్థాయికి చెందిన స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణములను, ఆచార వ్యవహారములను మనకు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఈ స్థితప్రజ్ఞుడి యొక్క ఉత్తమ లక్షణములను గురించి సంతతము మననము చేస్తూ వాటిని మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను మళ్ళీ అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దుర్వాసుడు బ్రహ్మలోకానికి వెళ్ళి సుదర్శన చక్రము నుండి కాపాడమని ప్రార్థించగానే బ్రహ్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దూర్వాస, శ్రీమన్నారాయణుడి యొక్క కేవల కనుబొమ్మల కదలిక మాత్రము చేత నా లోకము కూడా అంతమవుతుంది. అంతేకాదు, అహం భవో దక్ష భృగు ప్రధానాః ప్రజేశ భూతేశ సురేశ ముఖ్యాః సర్వే వయం యన్నియమం ప్రపన్నాః మూర్ధ్ని అర్పితం లోకహితం వహామహ. ఓ దుర్వాస, నేను, శివుడు, దక్షుడు, భృగువు, ప్రజాపతులు, లోకపాలురు మేమందరము ఆ శ్రీమన్నారాయణుడి ఆజ్ఞనే పాలిస్తూ ఆ శ్రీమన్నారాయణుడి నియమాన్ని శిరసావహించి లోకహితాన్ని చేస్తూ ఉంటాము. అందుకని ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడి యొక్క చక్రము నుండి నిన్ను రక్షించగలిగినటువంటి శక్తి నాకు లేదు అని బ్రహ్మ దుర్వాసుడితో అనగానే దుర్వాసుడిక వెంటనే దుర్వాసాహ శరణం యాతః సర్వం కైలాసవాసినం, కైలాసానికి వెళ్ళి పరమశివుడిని శరణు వేడుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ పరమశివుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ దుర్వాస, వయం తాతన ప్రభవామహ, మేము నిన్ను శ్రీమన్నారాయణుడి యొక్క చక్రము నుండి రక్షించగలిగిన సమర్థులము కాము. మేమందరము ఆ శ్రీమన్నారాయణుని యొక్క సంకల్పముతోని వస్తాం, పోతాం. నేను, బ్రహ్మ, ఇతర దేవతలు అందరం ఆ దేవదేవుని మీద ఎటువంటి పరాక్రమాన్ని చూపించలేము దుర్వాస. అనంతమైనటువంటి ఈ విశ్వములో జీవులందరూ ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణుని యొక్క నిర్దేశం ప్రకారమే సంకల్ప మాత్రము చేత జన్మిస్తారు, మరణిస్తారు అంటూ పరమశివుడు దుర్వాసుడితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 55వ శ్లోకము. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.